అందరికీ నమస్కారం. Srikakulam and Kavali cooking ఛానల్కి స్వాగతం. అరటికాయ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను, పదండి. ముందుగా అరటికాయను పీలర్తో తొక్క తీసుకోవాలి. అంతకంటే ముందు చిన్న పాత్రలో నీరు పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా తొక్క తీసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నేను రెండు అరటికాయలను తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ పై నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఈ మరుగుతున్న వాటిలో ఈ అరటికాయ ముక్కలను వేసేసేయాలి. ఈ అరటికాయ ముక్కల్లో కాస్త ఉప్పుని, కాస్త పసుపుని కూడా వేసుకోవాలి. ఇలా ఐదు పది నిమిషాల లోపలే ఉడికిపోతాయండి. కాయలు బట్టి కొంచెం చూసుకోవాలి. కొన్ని ముదరగా ఉంటాయి, లేతగా ఉంటాయి కదా. ఉడికినట్లయితే కొంచెం రంగు మారుతాయి. తెల్లగా ఉండే ముక్క కలర్ మారింది చూసారు కదా, ఉడికిపోయినట్లు లెక్క. నాకు టెన్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్లోంచి ముక్కలను తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుందాం. ఇంచుమించు నాలుగు ఐదు ఉల్లిపాయలను తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత తెల్లుల్లి, అల్లం, జీలకర్ర ఈ మూడింటిని దంచి పెట్టుకోవాలి. మిక్సీ చేసుకోకూడదు, దంచి పెట్టుకోవాలి.
ఇలా దంచుకుంటే చాలు, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. శీతాకాలం కదండి, నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ వాడితే చాలా మంచిది. అందుకని నేను నువ్వుల నూనె వాడుతున్నాను. ఇప్పుడు మినప్పప్పు కొద్దిగానండి, ఎక్కువ వేసుకోకూడదు. ఆవాలు, తర్వాత చిన్నగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. దోరగా వేగాక ఇందులో ఉప్పును వేసుకోవాలి. ఇందాకలా కొంచెం వేసుకున్నాం కదండి అరటికాయ ముక్కలు ఉడకబెట్టేటప్పుడు, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం. ఇప్పుడు ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసేద్దాం. ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తెల్లుల్లి, అల్లం, జీలకర్ర దంచుకున్నాం కదా, ఇప్పుడు వేసుకోవాలి. ఈ ఫ్లేవరే ఈ కూరకి టేస్ట్ వస్తుంది.
అన్నీ కలుపుకున్నాక ఎక్కువసేపు స్టవ్ పై ఉంచాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాల లోపలే స్టవ్ కట్టేయవచ్చు. స్టవ్ ఆపే ముందు కొంచెం ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే ఏమైనా వేసుకొని స్టవ్ ఆపేయవచ్చు. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయి నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అరటికాయ కూర సిద్ధం. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చేసేవారు, తర్వాత అమ్మ చేసేది, అలా మాకొచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది మాకు కామెంట్ చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సుమా.